ఇస్తే బాబా అది తమకే కలిగినట్లు చెప్తారు. బాబా యొక్క భాష అమీరుకు అవగతము. అందువలన అతడు విషయమును అర్థం చేసుకున్నాడు. ఇంతలో అతని పక్క వద్దే ఏదో కదులుతున్నట్లు కనిపించింది. వెంటనే అబ్దుల్ అక్కడికి దీపం పట్టుకురా అని అమీర్ అరిచాడు. దీపం బయటికి తీసుకుని రాగానే ఆ వెలుతురులో చుట్ట చుట్టుకొని ఉన్న పాము కనిపించింది. పాము తలను క్రిందకు పైకి కదిలిస్తూ ఉంది. జనము దాన్ని అక్కడే చంపేశారు. అది బాబా యొక్క మహా మహాదుపకారం అని తలిచి బాబా తమ విచిత్ర పద్ధతిలో పద్ధతితో బాబా ఎట్లా భక్తులను జాగరూకులను చేస్తారు కదా అని అనుకున్నాడు. ఎక్కడ జయము ఎక్కడ దీపము, సమయానికి సరిగ్గా మేలుకొల్పి భక్తులను కష్టాల నుండి కాపాడటం కోసమే వారి యుక్తి. ఇటువంటి అసంఖ్యాకమైన పాముల కథలను బాబా చరిత్రలో వర్ణించవచ్చు. దీనివల్ల ఈ గ్రంథము విస్తారమైపోతుంది. అందువల్ల సంక్షిప్తంగా చెప్పాను. పాము, తేలు నారాయణ అంశాలే. అవన్నీ ఆ భక్త తుకారాము వచనము. దూరము నుండి వానికి వందనము చేయాలని కూడా అతనే అన్నారు. అవి అధమ జాతికి చెందినవి కనుక వారిని చెప్పులతో శిక్షించాలని అన్నారు. అందువలన క్రూర జంతువులతో ఎలా ప్రవర్తించాలో ప్రవర్తించాలో నిశ్చయంగా తెలియదు. ఆ పరమేశ్వరుని నియమము ప్రకారము ఆయా జీవుల స్వభావాన స్వభావ ధర్మాన్ని అనుసరించి వాని పనులుంటాయి. ఇదే ఇందులోని మర్మము. దీనికి బాబా సమాధానం ఒకటే. జీవులని సమా జీవులన్నీ సమానము. అన్నిటి యందు అహింస భావం ఉండాలి. పాము కానీ తేళ్లు కానీ అన్నిటికీ అధిష్టానం ఈశ్వరుడే. ఆయన సంకల్పము లేనిది ఎవరైనా ఏ అపాయాన్ని అయినా చేరగ చేయగలరా? ఈ విశ్వమంతా ఈశ్వరుని ఆధీనంలో ఉంది. ఇక్కడ ఏది స్వతంత్రము కాదు. ఇది బాబా బాబా తెలియచేసిన అనుభవ అనుభవ జ్ఞానం. కానీ మనము దురభిమానాన్ని వదిలిపెట్టడం పెట్టము. ఒక తేలు చెరువులో పడి ఉక్కిరి బిక్కిరి తల్ల ఉక్కిరి బిక్కిరై తల్లది తల్లడిల్లుతూ నీళ్ళల్లో మునిగిపోతుంటే ఒకడు ఆనందంగా చప్పట్లు కొడుతూ నువ్వు నువ్వు ఇలాగే మన మమ్మల్ని బాధ పెట్టావు అని అన్నాడు. ఆ చప్పట్లను విని మరొకడు పరిగెత్తుకొని వచ్చి తేలు నీటిలో మునుగ మునకలు వేస్తుంటే కరుణతో కరిగి కరిగిపోయాడు. తేలు దగ్గరికి వెళ్ళి పట్టకారతో దాన్ని బయటికి తీశాడు. తేలు తన జాతి స్వభావంతో అతని బ్రొటన వ్రేలును కుట్టింది. మన జ్ఞానం ఇక్కడ ఏం పనికి వస్తుంది? మనం అన్ని విధాలా పరాధీనులము. మన బుద్ధివాత దాత నారాయణుడు. అతడు ఎలా జరిపిస్తే అలా జరుగుతుంది. అనేక మందికి అనేక అనుభవాలు ఉన్నాయి. నేను నా అనుభవాన్ని కూడా చెబుతాను. సాయిబాబా యొక్క వచనాల యందు.